Welcome to Mani interiors. నమస్తే అండి అందరికీ. ఇది డబుల్ బెడ్రూమ్ పీవీసీ కబోర్డ్స్ అండి. కిచెన్ కబోర్డ్స్ ఇవి. కిచెన్ బెడ్రూమ్స్ మొత్తం అన్నీ కలిపి పీవీసీ కబోర్డ్స్ వేసాము. ఈ వర్క్ వేరే వాళ్ళకి అప్పచెప్పాము. అన్న పని లేదన్న అంటే అప్పచెప్పడం జరిగింది. వాళ్ళు ఏం చేశారంటే చాలా షీట్లు అవి వేస్ట్ చేసి వదిలేశారు. అందువల్ల మళ్ళీ వర్క్ మనకే కస్టమర్ ఏమో కాల్ చేసి మనీ ఏంటి వర్క్ ఇలా చేస్తున్నారంటే మళ్ళీ మేమే వెళ్ళి ఫినిషింగ్ మొత్తం చేసాము. అవుట్పుట్ ఇలా వచ్చిందండి. కస్టమర్ సాటిస్ఫాక్షన్గా ఉంటేనే మనం వర్కులు చేయగలం. కస్టమర్ సాటిస్ఫై లేకపోతే వర్క్ చేయలేము అసలు. అన్న పని లేదన్నా అంటే వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. వాళ్ళు ఏమో ఫినిషింగ్ చేయలేకపోయారు, వుడ్ కూడా చాలా వేస్ట్ చేస్తారు. మనల్ని నమ్మి కస్టమర్ ఇచ్చినప్పుడు మనమే బాధ్యత అంతా తీసుకోవాలి. ఆ బాధ్యత తీసుకొని మొత్తం అంతా మళ్ళీ ఆయనకి ఎలా కావాలో అలాగే అవుట్పుట్ ఇవ్వడం జరిగింది. కస్టమర్ సాటిస్ఫై అయ్యారు. కాకపోతే ఏంటంటే అన్న పనులు లేవు అన్నోళ్ళకి అప్పచెప్పకండి, ఎందుకంటే డబల్ వర్క్ అయిపోద్ది మనకి. మ్యాక్సిమం వర్క్ చేయడానికే ట్రై చేయండి, లేదు అనుకుంటే కస్టమర్కి చెప్పండి.